అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ పరిధిలోని అటవీ ప్రాంతంలో మావోయిస్టు డంపు లభ్యమైంది. పోలీసులను హతమార్చాలన్న ఉద్దేశంతో నిషేధిత C P I Maoist party senior cadre పెట్టిన డంపుగా పోలీసులు గుర్తించారు. ఇందులో లభించిన వస్తువులో పేలుడు పదార్థాలు, విప్లవ సాహిత్యం ఉండడంతో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
G Madugula, Srinu, S I Sileru Ramakrishna and R S I Rohit for their exemplary performance, plus all men up to P C level వాళ్ళు అందరూ బాగా పని చేస్తున్నారు. ఇంకా ఒక C I rank officer Ashok Kumar ఈరోజు జాయిన్ లేకపోయారు, కానీ అతడు కూడా బాగా బాగా ఎఫర్ట్స్ పెట్టేసి ఇన్ఫార్మర్స్తో కంటిన్యూస్గాను టచ్లో ఉండేసి ఇది అనర్త్ చేయడం జరిగింది. ఇంకా ఒకటి, మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా మావోయిస్ట్ పార్టీస్ డైరెక్ట్లీ మళ్ళీ అపీల్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈ యాంటీ పబ్లిక్ యాక్టివిటీస్ మీరు చేసుకుంటే ఏమీ లాభం రాదు. పబ్లిక్ టైమ్ అండ్ అగైన్ మీకు ఎగ్జాంపుల్.